అదృశ్య కథలు శ్రోతలకు స్వాగతం. ఈనాటి మన అదృశ్య కథ గుణపాఠం. విజయనగరానికి వెళ్లే దారిలో తెల్లటి పొడవాటి వెంట్రుకలతో నిగనిగలాడుతున్న ఒక కుక్కను వెంటబెట్టుకుని పోతున్న నలభై ఏళ్ల వయసువాడొకడు ఎల్లప్పకు తారసపడ్డాడు. మాటల సందర్భంలో ఎల్లప్ప అతడికి తాను కూతురికి పెళ్లికి నగలు కొనబోతున్నట్టు చెప్పి అతణ్ణి కుక్కతో ఈ ప్రయాణం ఏమిటని అడిగాడు. నా పేరు భద్రయ్య, ఇది నా పెంపుడు కుక్క. నగరంలో చాలా ముఖ్యమైన పని ఉండి వెళ్తున్నాను అన్నాడు కుక్క యజమాని. కుక్క అందం చూసి ముచ్చటపడిన ఎల్లప్ప అలా అడగటం మర్యాద అవునా కాదా అని ఆలోచించకుండా కుక్కను అమ్ముతావా, ఏపాటి ధర అని అడిగాడు. భద్రయ్య ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోయి ఎల్లప్పకేసి పరీక్షగా ఓమారు చూసి, సరే అమ్ముతాను, వెయ్యి వరహాలు అన్నాడు. వెయ్యి వరహాలే? అంత దురాశ మంచిది కాదు. కుక్క అందంగానే ఉన్నదనుకో, అయినా ఐదారు వరహాల కంటే ఎక్కువ చెయ్యదు అన్నాడు ఎల్లప్ప కోపంగా. ఆసో దురాసో, నా కుక్క ఖరీదు వెయ్యి వరహాలు అంటూ రెట్టించాడు భద్రయ్య. నువ్వు చెప్పే అంత పెద్ద ధరకు ఏ తలకమాసినవాడో కాదు కదా, ఆఖరికి వెర్రి వెంగళాయి కూడా కొనడు అన్నాడు ఎల్లప్ప మరికొంచెం కోపంగా. అలాగా, అయితే పందెం వేస్తావా మరి? దీన్ని నువ్వు చూస్తుండగానే వెయ్యి వరహాలకు అమ్ముతాను అన్నాడు భద్రయ్య. అలాగే పందెం, నువ్వు ఆ ధరకు అమ్మగలిగితే నూరు వరహాలు ఇస్తాను, అమ్మలేకపోయావో నువ్వు నాకు నూరు వరహాలు ఇచ్చుకోవాలి మరి అన్నాడు ఎల్లప్ప రోషంగా. ఇద్దరూ విజయనగరంలో ఒక పెద్ద బజారు చేరుకున్నారు. కుక్కను అమ్మచూపిన భద్రయ్యను దాని ఖరీదెంత అని ఇద్దరు ముగ్గురు అడిగారు. వెయ్యి వరహాలని భద్రయ్య చెప్పగానే వాళ్లు కుక్కకేసి భద్రయ్యకేసి వింతగా చూసి వీడేదో పిచ్చివాడనుకుంటూ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. చూశావా, కుక్క అమ్మకం దేవుడెరుగు, అందరూ నిన్ను వెర్రివాడి కింద జమగట్టేస్తున్నారు అన్నాడు ఎల్లప్ప ఉత్సాహంగా. తొందరపడకు, నా కుక్కను వెయ్యి వరహాలకు అమ్మి తీరుతాను అంటూ భద్రయ్య వీధివారగా పంజరాల్లో చిలకలను పెట్టి అమ్ముతున్న ఒకడి దగ్గరకు వెళ్ళాడు. నా కుక్కలాగే ఈ చిలకలు కూడా ఏదో దేవజాతికి చెందిన వాటిలాగా ఉన్నాయి, చిలక ఖరీదంత ఏమిటి అని అడిగాడు భద్రయ్య చిలకలమ్మేవాణ్ణి. ఒక్క వరహా బాబూ అన్నాడు చిలకలమ్మేవాడు. అంత చవకా? నువ్వేదో ఒట్టి అమాయకుళ్లాగున్నావు. ఒక్కొక్క చిలకను ఐదు వందల వరహాలకు కొంటాను, అమ్ముతావా అన్నాడు భద్రయ్య పంజరం నుంచి రెండు చిలకలను చేతిలోకి తీసుకుంటూ. ఏమిటి, చిలకను ఐదు వందల వరహాలకు కొనబోతున్నావా? నీకేం మతి శాంతం పోలేదు కదా అన్నాడు ఎల్లప్ప ఆశ్చర్యపోతూ. భద్రయ్య ఆ మాటలు ఏమాత్రం పట్టించుకోలేదు. అతడు కుక్కను చిలకలమ్మేవాడికి చూపుతూ, ఈ కుక్క ఖరీదు వెయ్యి వరహాలు, డబ్బుకు బదులుగా దీన్ని తీసుకో అన్నాడు.
రెండు చిలకలను అమ్మితే వచ్చే రెండు వరహాల కన్నా ఈ కుక్కను అమ్మితే మరికాస్త ఎక్కువ డబ్బు వస్తుందనుకుని చిలకలమ్మేవాడు మారు పలక్కుండా కుక్కను తీసుకున్నాడు. భద్రయ్య ఎల్లప్పకేసి తిరిగి, చూశావా, నీ కళ్ళ ఎదుటే కుక్కను వెయ్యి వరహాలకు అమ్మాను, పందెం డబ్బు నూరు వరహాలు ఇచ్చుకోమరీ అన్నాడు. ఎల్లప్ప దిగాలు పడిపోతూ భద్రయ్యకు నూరు వరహాలు ఇచ్చాడు. భద్రయ్య తాను కొన్న చిలకను దాపులో ఉన్న చెట్ల మీదకి వదిలిపెట్టి ఎల్లప్పతో, తెలిసిందా, అమ్మజూపని దానిమీద మోజుపడి దురాశ కొద్దీ ఎంత నష్టపోయావో. ఇది చిన్న నూరు వరహాల గుణపాఠమే కదా అని మరిచిపోతే మరోసారి వెయ్యి వరహాలు నష్టపోయే ప్రమాదం కలగవచ్చు అన్నాడు. ఎల్లప్ప తలవంచుకుని వీధి వెంట కొంత దూరం పోయేదాకా ఆగి భద్రయ్య చిలకలమ్మేవాడి చేతిలో పది వరహాలు పెట్టి తన కుక్కను తీసుకుని మిగిలిన తొంభై వరహాల లాభంతో తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ రకంగా భద్రయ్య ఎల్లప్పకు తగిన గుణపాఠం చెప్పాడు. ఈ కథకు సంబంధించిన చిన్న చిన్న ప్రశ్నలు మీకోసం. మొదటిది, గుణపాఠం అంటే మీకేమర్థమైందో ఒక్క మాటలో చెప్పండి చూద్దాం. రెండవది, ఈ కథలోని కుక్కను ఎలా వర్ణించడం జరిగింది? మూడవది, ఎల్లప్పకు తారసపడిన బాటసారి పేరు మీకు తెలుసా? నాలుగవది, పందెం వేయబడ్డ వరహాలు ఎంత? ఐదవది, వెయ్యి వరహాలకు కుక్కను ఎవరు కొనుక్కున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్టయితే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.